ఇల్లు కట్టుకుందంటే, ఆ ఇల్లు మీద ఇంకొక మేడేసిందంటే, ఆ రెండు మేడలు కలిపి ఒక చిన్న కారు కొనుక్కున్నారంటే మాట మారిపోద్ది, నడక మారిపోద్ది. ఆవిడెవరో పాడిందిగా, బాగా చెప్పేస్తున్నారు. నా స్టైల్ మారిపోయిందంట. ఏం మారింది? స్టైల్ మారిపోయింది, నడక మారిపోయింది, మొత్తం మారిపోయింది. మారాల్సింది ఏంటి? మీరు బాగా చెప్తున్నారు కదా. అందుకే సాయిలన్ గారు ఒక పాట పాడారు కదా, గుండు కొడితే గుణం మారదు, బట్టలు మారిస్తే బ్రతుకు మారదు, నీ మనసు మారాలి, నీ బ్రతుకు మారాలన్న పాట సాయిలన్న గారు ఎందుకు రాశారంటే, చాలా దేవుడు రాయించారు అతనితో ఆ మాట. అర్థమవుతుందా? బట్టలు మార్చేసినంత మాత్రాన, హెయిర్ స్టైల్ మార్చేసినంత మాత్రాన, ఏమండి, మాట తీరు మార్చేసినంత మాత్రాన ఈ లోపల మురికి మారకపోతే చాలా కష్టం.
హే, బట్టలు మార్చితే బ్రతుకు మారదు, గుండు కొడితే నీ గుణం మారదు. హే, బ్రతుకు మారడం బట్టల్ల లేదు, గుణం మారడం గుండుల లేదు. నీ మనసు మారలన్నా, నీ బుద్ధి మారలన్నా, నీ మనసు మారలక్క, నీ బుద్ధి మారలక్క. ఏ, అమ్మల్లారవో అక్కల్లారా, అమ్మల్లారవో అక్కల్లారా, ఓ పల్లె సెలెల్లారా, ఓ పట్న మక్కలారా, ఓ పల్లె సెలెల్లారా, ఓ పట్న మక్కలారా.